ఇది ఓ కన్నీటి కథ. గుండె బరువెక్కే ఓ చిన్నారి జీవితం, ఆమెను అమితంగా ఇష్టపడే ఓ తండ్రి ఆవేదన. ఇంకా చెప్పాలి అంటే ఆ తండ్రికి జీవితానికి సరిపడే వ్యధను మిగిల్చిన కఠోర వాస్తవ కథ ఇది. మానవత్వం రోజు రోజుకు ఎంత దిగజారుతుందా అని మనందరం ఆలోచించాల్సిన తరుణం ఇది. ఆ గుండెలను పిండేసే నిజమైన ఓ తండ్రి జీవిత కథను మీరు కూడా చూడండి. పార్థిబన్ అనే మధ్యతరగతి యువకుడు కష్టపడి చదువుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా ఉద్యోగం సంపాదించి లైఫ్ లో సెటిల్ అయ్యాడు. ఇంట్లో అప్పులన్నీ తీరిన తర్వాత దగ్గరి బంధువుల అమ్మాయి అయిన ఇరవై నాలుగేళ్ల శరణ్యని పెళ్లి చేసుకున్నాడు. పార్థిబన్ అంటే శరణ్య ప్రాణమిచ్చేది. పెళ్లికి ముందు ప్రేమల కంటే కూడా అరేంజ్డ్ మ్యారేజ్ లో కూడా గొప్ప ప్రేమ ఉంటుందని పార్థిబన్ శరణ్య నిరూపించారు. ఇటు పార్థిబన్ కూడా మంచి భార్య నా జీవితంలోకి వచ్చిందని మురిసిపోయాడు. ఆమెతో పెళ్లైన ఏడాదికే చెన్నైలో మంచి ఇల్లు కట్టుకున్నాడు. కింద పోర్షన్ ను అద్దెకు ఇచ్చి పైన తమ కోసం ప్రత్యేకంగా మంచి ఫర్నిచర్ తో భార్య కోసం నందనవనం లాంటి ఇంటిని కానుకగా ఇచ్చాడు. మంచి ఉద్యోగం, ఆర్థికంగా కూడా స్థిరపడ్డారు. చదువులో శరణ్య కూడా చురుకుగా ఉండడంతో తాను కూడా ఉద్యోగం చేస్తానని పార్థిబన్ను అడిగింది. అతనేమో నీ ఇష్టమన్నాడు. శరణ్య కూడా మంచి ఉద్యోగంలో జాయిన్ అయింది. ఎంత బిజీగా ఉన్నా సరే భర్త కోసం మంచి భోజనం సిద్ధం చేసి ఆఫీసుకు పంపేది. ఆ తర్వాత రెండేళ్లకు గర్భం దాల్చింది శరణ్య. పెళ్లైన మూడేళ్ల కాకముందే బంగారం లాంటి కూతురు పుట్టింది. ఆమెకు తన తల్లి తండ్రి పేరు కలిసేలా రాఘవి అని పేరు పెట్టుకుని మురిసిపోయాడు పార్థిబన్. జీవితం మనం ఊహించినట్లు సాగితే స్వర్గంలా ఉంటుంది. కానీ పార్థిబన్ మురిపెం, శరణ్య సంతోషం ఎన్నో రోజులు ఉండలేదు. సరిగ్గా పాపకు ఆరు నెలలు వచ్చే సమయానికి తీవ్ర అనారోగ్యంతో శరణ్య చనిపోయింది. దీంతో కుమిలిపోయాడు పార్థిబన్. చిన్నారిని తన తల్లి శరణ్య తల్లి సాయంతో రెండేళ్లు భద్రంగా పెంచి పెద్ద చేశాడు. అయితే చిన్నారి కోసమైనా మళ్లీ పెళ్లి చేసుకోవాలని బంధువులు, అతని తల్లిదండ్రులు ఒత్తిడి చేశారు. కానీ తాను పెళ్లి చేసుకుంటే నా భార్య రాఘవిని సరిగ్గా చూసుకుంటుందన్న గ్యారంటీ లేదని వాయిదా వేసేశాడు. నాకు మరో పెళ్లి చేసుకోవాలని లేదని, రాఘవిలోనే శరణ్యను చూసుకుంటానని చెప్పాడు. ఆడపిల్లకు తల్లి లేకుంటే కష్టంగా ఉంటుందని రొటీన్ డైలాగులు చెప్పి పార్థిబన్ మనసు మార్చారు బంధువులు. ఆడపిల్ల ఎదిగే కొద్దీ తండ్రి ఆమెకు సాయంగా ఉండలేడు, తల్లి మాత్రమే ఆడపిల్లను అర్థం చేసుకుంటుందని పార్థిబన్ను భయపెట్టారు. ఆ తర్వాత అతను చెప్పకున్న బంధువులు కొంతమంది ఒక సంబంధం తీసుకొచ్చారు. పెళ్లి కూతురును చూడాలని పార్థిబన్ను కోరారు. నాకు అమ్మాయి అందంతో సంబంధమే లేదు, మంచి కుటుంబం, మంచి మనసున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. రాఘవిని నా మాదిరిగా ఏమాత్రం లోటు లేకుండా పెంచుకుంటానంటేనే మరో అమ్మాయిని నా జీవితంలోనికి రాణిస్తాను అని చెప్పాడు. చివరకు డైరెక్ట్ గా పెళ్లి కూతురు సూర్యకళతో మాట్లాడించారు బంధువులు. సూర్యకళ పార్థిబన్ మొదటి భార్య కూతురు రాఘవిని ప్రాణంగా చూసుకుంటానని హామీ ఇచ్చేసింది. ఇక కొత్త పెళ్లి కూతురు సూర్యకళ పేదంటి యువతి కావడంతో నిజంగానే ఆమె జాగ్రత్తగా చూసుకుంటుందని భావించాడు పార్థిబన్. అంతేకాదు, నాకు పిల్లలు లేకున్నా పర్వాలేదు, రాఘవిని పెంచుకుందామని చెప్పి ఎమోషనల్ గా పార్థిబన్ను ఫ్లాట్ చేసేసింది సూర్యకళ. ఆమె మాటలు విని సరేనన్నాడు. మొదటి ఏడాది తన భర్తకు ఏమాత్రం అనుమానం రాకుండా రాఘవిని బాగా చూసుకుంది. తన రెండో భార్య సూర్యకళ కూడా మంచి అమ్మాయి అని భావించాడు. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకు లైఫ్ లో మళ్లీ పార్థిబన్ సెటిల్ అయ్యాడు. తన మొదటి భార్య తాలూకు బాధ మనసులో ఉన్న రాఘవి ఎదురుగా కనిపిస్తే చాలు అన్ని కష్టాలు మరిచిపోయేవాడు. ఇంతలో సూర్యకళ గర్భం దాల్చింది. అప్పుడే భయపడ్డాడు పార్థిబన్. మనకు పిల్లలు వద్దనుకున్నాం కదా అని చెబితే నాకు మాత్రం తల్లి కావాలని ఉండదా, ఒకతే పాప కదా, మరొకరు ఉంటే సరిపోతుంది కదా అని ఒప్పించేసింది. అయిష్టంగానే ఒప్పుకున్నాడు. వారికి కొడుకు పుట్టాడు. కానీ సూర్యకళకు ఎప్పుడైతే కొడుకు పుట్టాడో రాఘవిని పట్టించుకోవడం మానేసింది. తన కొడుకుతో ఆమె పుట్టింటికి వెళ్ళింది. దీంతో రాఘవి మళ్లీ ఇంట్లో ఒంటరిదైంది. అయినా బాధపడకుండా తన తల్లిని సోదరిని కొన్ని రోజులు చెన్నై పిలిపించుకుని రాఘవికి ఏ లోటు రాకుండా చూసుకున్నాడు పార్థిబన్. ఆ తర్వాత ఆరు నెలలకు మళ్లీ చెన్నై వచ్చింది సూర్యకళ. కానీ రాఘవిని భర్త ఉన్నప్పుడు మాత్రమే ఆమెకు స్నానం చేయించి బ్రేక్ఫాస్ట్ పెట్టేది. ఆఫీస్కి వెళ్తే పట్టించుకునేదే కాదు. ఇక ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కూతురుతో ఆడుకునేవాడు పార్థిబన్. కొడుకుకు ఏడాదిన్నర వయసు మాత్రమే కావడంతో పాటు ఆరేళ్ల కూతురు ముద్దు ముద్దు మాటలకు మురిసిపోయేవాడు. అయితే కొడుకు ఫస్ట్ బర్త్డేను గ్రాండ్ గా చేసిన సమయంలో కూతురు కోసం ఖరీదైన బట్టలు, బంగారం కొనడంతో సూర్యకళ మనసులో విషబీజాలు నాటుకున్నాయి. తన కొడుకు కంటే మొదటి భార్య కూతురు రాఘవిని బాగా చూసుకుంటున్నాడు అని మనసులో రగిలిపోయింది. పార్థిబన్ ఆఫీస్కు వెళ్లిన సమయంలో పలుమార్లు చిన్నారిపై చేయి చేసుకునేది. ఇక తెలియక రాఘవి తన తండ్రి ఆఫీస్ నుంచి రాగానే చెప్పేసేది. ఆ చిన్నారి మాటలు విని పార్థిబన్ మనసులోనే కన్నీళ్లు పెట్టుకుని భార్యను నిలదీశాడు. అల్లరి చేస్తుంటే మందలించాను తప్పితే కొట్టలేదని చెప్పింది. ఆమె మాటలను నమ్మలేదు. కొడుకు పుట్టిన నాటి నుంచి తన బిడ్డను వేరు చేసిందని బాధపడ్డాడు. తన తల్లికి చెప్పుకొని ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. నేను పెళ్లి చేసుకోనంటే అందరూ నన్ను బలవంతం పెట్టారు, ఇప్పుడు చూడు నా బిడ్డ జీవితం ఏమైందని కోప్పడ్డాడు. దీంతో నా దగ్గరికి పంపమని పార్థిబన్ తల్లి కోరింది. కానీ పల్లెటూరులో స్కూళ్లు లేవు, ఇక్కడే మంచి స్కూల్లో వేస్తామని చెప్పాడు. ఇక ఆ మరునాడే పార్థిబన్ తల్లి చెన్నైకి వచ్చి పది రోజులు ఉండి రాఘవికి ఏ లోటు లేకుండా చూసుకుంది. స్కూల్ దగ్గర ఏడవకుండా అక్కడే ఉండేది. నానమ్మ అంటూ రాఘవి తన చుట్టూ తిరుగుతుంటే ఆమె సైతం మురిసిపోయింది. ఇక చిన్నారి స్కూల్ కి అలవాటైన తర్వాత తన ఊరికి వెళ్లిపోయింది పార్థిబన్ తల్లి. నాటి నుంచి రాఘవికి మళ్లీ కష్టాలు మొదలయ్యాయి. కాకపోతే రాఘవిని ఆఫీస్కు వెళుతూ దారిలో స్కూల్లో దించేవాడు. మళ్లీ రాఘవి వచ్చిన గంటలో ఇంటికి చేరుకునేవాడు. దీంతో రాఘవికి తండ్రి తన కూతురు గురించి పెద్దగా బెంగ ఉండేది కాదు. ఇక రాఘవి కోసం ఖరీదైన ఇంటర్నేషనల్ స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నాడు పార్థిబన్. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావడంతో నెలకు దాదాపుగా లక్షన్నరకు పైనే శాలరీ వచ్చేది. స్నేహితుల సలహాతో దగ్గరలోని బెస్ట్ స్కూల్లో రాఘవిని చేర్పించాడు. ఆమె కోసం మంచి బట్టలు కొని ఖర్చు పెడుతూ ఉండడం చూసి సూర్యకళ లేనిపోని అనుమానాలను పెంచుకుంది. కూతురంటేనే పార్థిబన్కు ప్రేమ, కొడుకైనా నా బిడ్డను పట్టించుకోవడం లేదని బాధపడింది. అదే విషయాన్ని తట్టుకోలేక భర్తను అడిగేసింది. దానికి పార్థిబన్, నాకు కూతురు కొడుకు అంటూ తేడా లేదు, నీకు ఉందేమో కానీ నాకు మీరు ముగ్గురు సమానమే. ఏనాడైనా నిన్ను బాధ పెట్టానా లేదంటే నా కొడుకును తక్కువ చేశానా అని చెప్పాడు. లేనిపోనివి మనసులో పెట్టుకోకు, మన కొడుకులాగే రాఘవిని కూడా చూసుకో, పెళ్లికి ముందు నువ్వు చెప్పిన విషయాలు గుర్తుంచుకోమని శుతిమెత్తగా హెచ్చరించాడు. అయితే మరో బిడ్డ నాకు కలిగితే రాఘవి మీద ప్రేమ తగ్గుతుందని సంపాదనంతా రాఘవికే పెడుతున్నాడని సూర్యకళ కుట్ర చేసింది. ఒక్క బిడ్డ మనకు చాలని ముందు చెప్పిన సూర్యకళ గర్భం దాల్చి భర్తకు తెలియకుండా డాక్టర్ దగ్గర చూపించుకుంది. అయితే మెడిసిన్స్ తో పాటు ఇతర బలవర్ధకమైన ఆహారం తీసుకోవాలని డాక్టర్లు చెప్పడంతో మరోసారి గర్భం దాల్చానని పార్థిబన్కు చెప్పింది. మనకు ఇప్పటికే ఇద్దరున్నారు, ఇంకా సంతానం ఎందుకు, అబార్షన్ చేయించుకోమని సలహా ఇచ్చాడు. ఆమె కుదరదంది. నాకు మరో బిడ్డ కావాలి, నీకు రాఘవి మీద తప్పితే మా మీద ప్రేమే లేదని పోరు పెట్టుకుంది. నాకు అందరూ సమానమే, అబార్షన్ చేయించుకోవాల్సిందేనని, నువ్వు ఇలా చేస్తావనుకోలేదని పార్థిబన్ వాపోయాడు. ఆమె మాత్రం అబార్షన్ చేయించుకునేందుకు ఒప్పుకోలేదు. ఇటు పార్థిబన్ కూడా అస్సలు ఒప్పుకోలేదు. దీంతో రాఘవి మీద ఆమె తన ప్రతాపాన్ని చూపించడం మొదలుపెట్టింది. అబన్ సుబన్ తెలియని ఆరున్నరేళ్ల చిన్నారిని దెబ్బలు కనిపించకుండా హింసించేది. అయినా తండ్రి రాగానే మమ్మీ కొట్టిందని చెప్పి ఏడ్చేసేది. తన కూతురు మాటలు విని ఏం చేయాలో తెలియక భార్యను తిట్టడం మానేశాడు. అబార్షన్ కోసం డాక్టర్తో మాట్లాడాను, శనివారం వెళదామని సీరియస్ గా చెప్పేశాడు. ఆమె కూడా సరేనంది. రెండు రోజులు మదనపడ్డ సూర్యకళ తన జీవితానికి శనిలా ఉందని రాఘవిపై పగ పెంచేసుకుంది. చిన్నారి ఆడుకుంటున్నా తింటున్నా కనీసం ఎదురుగా కనిపించినా చూడాలేనంత కోపాన్ని పెంచుకుంది. అక్టోబర్ పది రెండు వేల పంతొమ్మిదిన ఆఫీస్కు వెళ్లాడు పార్థిబన్. అతని ముందు రాఘవికి బ్రేక్ఫాస్ట్ తినిపించి ముద్దు చేసినట్లు నటించింది. ఆఫీస్కు వెళ్లిన గంటకే రాఘవిని ఒక కర్రతో తల మీద బాదింది. నొప్పిని భరించలేక కేకలు పెడుతూ ఏడుస్తూ ఉండడంతో చున్నీతో చిన్నారి గొంతు నిలిమింది. చనిపోయిందనుకుని బాల్కనీ నుంచి తమ ఇంటి వెనుక భాగంలోని ఖాళీ ఫ్లాట్ లోకి విసిరేసింది. అంతా చెట్లు గడ్డి మొక్కలతో నిండి ఉంది. రాఘవి పీడ విరగడైందనుకుని మనశ్శాంతిగా స్నానం చేసి భోజనం చేసి తీరిగ్గా ఒంటి గంటకు రాఘవి కనిపించడం లేదు అని ఏడుస్తున్నట్లు నటిస్తూ పార్థిబన్కు ఫోన్ చేసి చెప్పింది. పాప కనిపించకపోవడం ఏంటి, కింద గేటు కూడా వేసే ఉంటుంది, మన డోర్ తీసుకుని ఎక్కడికి వెళుతుందని భార్య మీద కోపడ్డాడు. పావు గంటలో వేగంగా తన స్నేహితుడితో పాటు కారులో ఇంటికి చేరుకున్నాడు పార్థిబన్. చుట్టూ మొత్తం వెతికాడు. పక్కింటి వారిని, ఎదురింటి వారిని అందరినీ అడిగాడు. గంట సేపు వెతికినా ఫలితం లేకుండా పోయింది. చివరకు పార్థిబన్ స్నేహితుడు బాల్కనీ నుంచి ఇంటి వెనుక వైపు ఉన్న గ్రిల్స్ పైకి ఎక్కి తొంగి చూడగా పాప కనిపించింది. వెంటనే పార్థిబన్ అని కేకలు వేసి పాపను చూపించాడు. వేగంగా వెళ్లేసరికి పాపను చీమలు కరుస్తూ ఉన్నాయి. బోరున విలపిస్తూ హాస్పిటల్కి తీసుకెళ్లాడు పార్థిబన్. కొన ఊపిరితో ఉన్న పాపను బ్రతికించేందుకు డాక్టర్లు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. గంట ముందు తీసుకొచ్చి ఉంటే బాగుండేది. చీమలు విపరీతంగా కరవడంతో విషం కూడా బాడీలోకి చేరిందన్నారు డాక్టర్లు. గ్రిల్ పైకి ఎక్కి ఆడుకుంటూ కింద పడిందేమోనని డాక్టర్లకు చెప్పాడు పార్థిబన్. చిన్నారికి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ పార్థిబన్ ను చిన్నారి దగ్గరకు తీసుకెళ్లాడు. తల మీద రెండు గాయాలు చూపించాడు. రెండో అంతస్తు మీద నుంచి ఎలా పడ్డా గాయం ఎలా కాదు, పైగా తలకు కింద పడడం వల్ల గాయాలైతే కావచ్చు, కానీ మెడ కింద లోతైన గాయాలున్నాయి. సిల్క్ క్లాత్ తో మెడకు గట్టిగా చుట్టి చంపారు. మెడికో లీగల్ కేసుని చెప్పారు డాక్టర్. మేము పోలీసులకు సమాచారం ఇచ్చామని కూడా చెప్పారు ఆ డాక్టర్. ఆ మాటలు విని పార్థిబన్ షాక్ అయ్యాడు. చిన్నారి ప్రాణం కావడంతో మేము మీరు పోలీసులకు సమాచారం ఇవ్వకున్నా కాపాడేందుకు ప్రయత్నించాం, ఎందుకంటే చిన్నారి ప్రాణాలు తిరిగి రావు కాబట్టి. కానీ మా ప్రయత్నం ఫలించలేదని ఆవేదన వ్యక్తం చేశారు డాక్టర్. పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి ప్రభుత్వ హాస్పిటల్లో పోస్టుమార్టం నిర్వహించారు డాక్టర్లు. పాపను గొంతు పిసికి చంపారు. తలపై నాలుగు గాయాలున్నాయి, ఒంటిపై రెండు గాయాలున్నాయని నివేదికలో తేల్చారు డాక్టర్లు. పోలీసులు పార్థిబన్ ఇంటికి చేరుకుని సూర్యకళను ప్రశ్నించారు. చిన్నారి వెనుక ఆడుకుంటూ గ్రిల్స్ ఎక్కిందని, పైకి వెళ్లి కింద పడుతుందనుకోలేదని కహానీలు చెప్పింది. ఆమె మాటలు విన్న ఎస్ఐ సూర్యకళను స్టేషన్ కు రావాలని కోరారు. పార్థిబన్ ఎందుకని పోలీసులను అడిగినా ఎంక్వైరీ చేయాలని చెప్పి తీసుకెళ్లారు. దాదాపు మూడు రోజులు విచారించినా చెప్పిన మాటలే చెప్పింది సూర్యకళ. ఆరున్నరేళ్ల చిన్నారి ఆడుకోవడానికి అంత పైకి ఎలా ఎక్కగలుగుతుంది? కింద గోడ ఉంది, మాకే స్టోరీలు చెబుతున్నావని సూర్యకళ మీద సీరియస్ అయ్యారు పోలీసులు. పోస్ట్ మార్టం నివేదిక వివరాలను పోలీసులు పార్థిబన్ కు కూడా ముందు చెప్పలేదు. ఇక ఆ తర్వాత లాభం లేదని ఉదయం నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నలుగురు అధికారులు సూర్యకళ కోసం రెండు వేల ప్రశ్నలతో ఏకంగా వంద పేజీల విచారణ పేపర్ను రెడీ చేశారు. ఆమె పుట్టుక నుంచి చిన్నారి చనిపోయిన మరుసటి రోజు వరకు జీవిత చరిత్రను అడిగారు. తీవ్రంగా భయపెట్టి ప్రశ్నించారు. నువ్వే చంపావని మాకు తెలుసు, మీ ఇంట్లోకి ఎవరూ రాలేదు, చిన్నారి గేటు తీసుకుని బయటకు వెళ్ళినట్లు కింద పోర్షన్ లో ఉన్న వాళ్ళు చూడలేదు, మాకు చెవిలో పూలు పెట్టొద్దని పోలీసులు హెచ్చరించారు. నిజం చెప్పకుంటే మీ భర్తను నిన్ను ఇద్దరినీ జైలుకు పంపుతాం, కనీసం బెయిల్ రావడానికైనా తొంభై రోజుల సమయం పడుతుందని తీవ్రమైన కేసులు పెడతామని హెచ్చరించడంతో అలిసిపోయిన సూర్యకళ తానే చంపానని చివరకు ఒప్పుకుంది. తన భర్తకు మొదటి భార్య కూతురు రాఘవి అంటే ప్రాణం. నా కొడుకును కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు. నేను గర్భం దాలిస్తే అబార్షన్ చేయించుకోమని ఒత్తిడి చేస్తున్నాడు. రాఘవి చనిపోతే తాను పిల్లలతో భర్తతో సంతోషంగా ఉండొచ్చని హత్య చేశానని చెప్పింది. రాఘవి కారణంగా మొదటి భార్యను కూడా మరిచిపోలేకపోతున్నాడు. నా మీద ప్రేమ చూపించడం లేదు. రాఘవి ఉంటే నాకు జీవితం అంతా కష్టాలేనని భయపడి చంపేశానని చెప్పి షాక్ ఇచ్చింది. ఆ తర్వాత సూర్యకళ చిన్నారి హత్యకు ఉపయోగించిన కర్ర, చున్నీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక రాఘవిని సూర్యకళ చంపిందని తెలిసి కన్నీరు మున్నీరయ్యాడు పార్థిబన్. తాను ఊహించిందే జరిగిందని కన్నీరు పెట్టుకున్నాడు. ప్రాణానికి ప్రాణమైన బిడ్డను చంపిన సూర్యకళ జైలుకి వెళ్లినా నాకు బాధే లేదని విలపించాడు. ఆమెతో విడాకులు కావాలని కోర్టుకెక్కాడు పార్థిబన్. అలా ఓ యువకుడి జీవితం రెండో భార్య రూపంలో నాశనం అయిపోయింది. మరి సూర్యకళకు ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.